హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఇవాళ నేను కొన్ని ప్లాంట్స్ ప్లాంట్ చేస్తున్నాను. ఇవి చూడండి, ఇవి వంకాయ చెట్లు, పర్పుల్గా రౌండ్ కలర్లో ఉంటాయి కదా అవి. నేను ఎక్కడెక్కడైతే ప్లేస్ ఉందో ఇక్కడ నేను ప్లాన్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది గ్రో బ్యాగ్స్. యాక్చువల్లీ ఇది నేను రేజ్డ్ బెడ్స్ వేయక ముందుకు తెచ్చుకున్న గ్రో బ్యాగ్స్, ఫస్ట్ ఇయర్లో తెచ్చుకున్నవి. సో దాంట్లో కొన్ని లీవ్స్ నింపుతున్నవి. అవి ఆల్రెడీ కంపోస్ట్ చేసుకున్న లీవ్స్, అందుకే కొంచెం కంపోస్ట్ అయినట్టు కనబడుతున్నాయి. మా ఇంట్లో వెనకాల పెద్ద చెట్టు ఉంటుంది. సో దాని లీవ్స్ అన్ని నేను కలెక్ట్ చేసి ఇట్లా ఒక కంపోస్ట్ బిన్లో వేసాను. అది ఇప్పుడు హాఫ్ కంపోస్ట్ అయినవి తీసుకొచ్చి దీనిలో వేస్తున్నాను. ఇది చూడండి, మేము గార్డెన్ సాయిల్ కొనుక్కొచ్చుకోవాలి. మన ఇండియాలో లాగా ఎట్లా సాయిల్ పడితే అట్లా మనకి పెంచు ఆ సాయిల్ యూజ్ చేస్తే పెరగవు ప్లాంట్స్. సో కొంచెం సాయిల్ తెచ్చుకొని మనం కంపోస్ట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. సో నేనైతే పెద్ద ఎక్స్పెన్సివ్ సాయిల్ ఏం తీసుకురాను, నార్మల్ సాయిల్ తీసుకొచ్చుకొని దాన్నే రిచ్గా కంపోస్ట్ చేసుకుంటాను. కిచెన్ వేస్ట్, ఈ ఎండిపోయిన లీవ్స్ అవన్నీ శాండ్విచ్ మెథడ్లో వేసి అవన్నీ చేసుకుంటాను. చూడండి, నేను ఇది 6 ప్లాంట్స్ ఉన్నాయి వంకాయ ప్లాంట్స్. సో ఆ 6 నేను ఒక్కొక్క దగ్గర ప్లాంట్ చేసుకుందామని చెప్పేసి చేస్తున్నాను. కిందంతా ఫస్ట్ ఎండిపోయిన లీవ్స్, ఆ తర్వాత నుంచి సాయిల్. ఇవి ఇంకా కొన్ని డేస్ అయిపోతే సాయిల్ కొంచెం ష్రింక్ అయినట్టు అవుతుంది కదా, అప్పుడు ఇంకొంచెం యాడ్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ నేను వంకాయలు పెంచుతాను, బట్ అది సరిగ్గా పెరగవు. ఏంటో లైక్ ఒక కొన్ని వంకాయలే వస్తాయి, ఒక 10 వంకాయలు అట్లా వస్తాయి. ఎన్ని ప్లాంట్స్ పెట్టినా అంతే, ఎందుకో తెలియదు. నేను ఇంట్లోనే సీడ్స్తో పెంచుకుంటాను. అండ్ వంకాయ కూడా కొంచెం లేట్గా పెరుగుతుంది కదా, సో నేను సీడ్ స్టార్ట్ చేసి దాన్ని బయట ప్లాంట్ చేసేసి అవి పెరిగే లోపలనే మళ్ళీ మాకు ఫ్రాస్ట్ వచ్చేస్తుంది. అంటే ఫ్రాస్ట్ అంటే ఇంకా దాని తర్వాత చెట్లు పెరగవన్నట్టు, స్నో పడుతుంది, చెట్లన్నీ చచ్చిపోతాయి. సో ఆ టైంకి ఇంకా వంకాయ చెట్లన్నీ చచ్చిపోతాయి. ఓన్లీ 10 కాయలు అట్లా, 10 to 15 కాయల కంటే ఎవ్రీ ఇయర్ ఎక్కువ రానే రావు. సో ఇంక ఇట్లా చేస్తే లేట్ అయిపోతుంది, అసలు వంకాయలే రావట్లేదు అని చెప్పేసి ఈసారి నేను ఫార్మర్స్ మార్కెట్ నుంచి కొనుక్కొచ్చాను ఈ వంకాయ ప్లాంట్స్ అన్నీ. చూడండి, ఈ ట్రేకి $5, $5కి 6 ప్లాంట్స్ వచ్చినాయి, ఇంత పెద్ద ప్లాంట్స్ వచ్చినాయి. నేనైతే ఎవ్రీ ఇయర్ ఇండోర్ వంకాయ సీడ్స్ ఉంటాయి కదా, అవి ఇంట్లో స్టార్ట్ చేస్తాను. జాన్లో అట్లా ఇంట్లో స్టార్ట్ చేసుకుని బయట మార్చ్ ఏప్రిల్ ఎండింగ్కి అట్లా పెడతాను. బట్ మనము ఇంట్లో ఎంత తయారు చేసినా అవి చిన్న చిన్న మొలకల్లాగానే ఉంటాయి, కానీ అంత పెద్ద సైజ్ వచ్చేసరికి అది టైం పడుతుంది, జూన్ అట్లా అవుతుంది.
వీళ్ళైతేనేమో ఫార్మర్స్ గ్రీన్ హౌస్లో పెట్టేసి పెంచుతారు కదా, సో వాళ్ళకి ఈ సైజులో వస్తాయి. సో ఇంకా తప్పదు, ఇంకా సరేలే ఈ ఇయర్ అన్నా ఒకసారి చూద్దాము బయట నుంచి తెచ్చి వర్కౌట్ అవుతుందా లేదా, ఒకవేళ మంచిగా వస్తే ఇంక ఎవ్రీ ఇయర్ ఇట్లనే చేద్దాము అని. ఇదిగోండి ఇది గ్రబ్, మీకు ఆల్రెడీ చూపించాను అనుకుంటా, చాలా డేంజరస్ ప్లాంట్స్కి. సో ఇంకా అందుకని చెప్పేసి నేను బయట నుంచి తీసుకొచ్చి ప్లాన్ చేస్తున్నాను. చూడాలి ఈ ఇయర్ ఎట్లా ఉంటుంది, దీన్ని బట్టి ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా బయట ఒకవేళ ఈ ఇయర్ సక్సెస్ ఉందనుకోండి అప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా నేను ఇట్లనే తెచ్చి చేద్దాం అనుకుంటున్నాను. అండ్ పాట్స్లో పెంచితే పెరుగుతాయి కానీ నాకు దగ్గర అంత పెద్ద పాట్స్ లేవు. ఒక 5 గ్యాలన్ పాట్స్ అయితే బాగుంటాయేమో, నా దగ్గర 2 గ్యాలన్ పాట్స్ అట్లా ఉన్నాయి. సో ఇంకెందుకులే మళ్ళీ అవి పెరగవేమో అని చెప్పేసి ఇట్లా రేజ్డ్ బెడ్లోనే ప్లాన్ చేస్తున్నాను. ఈసారి అయితే ఎక్స్పెరిమెంటే. మోస్ట్లీ అందరు అంటారు కదా వంకాయ ఇట్లా ట్రాన్స్ప్లాంట్ చేస్తే పెరగదు అని, బట్ నేను ఎవ్రీ ఇయర్ చిన్న చిన్న పాట్స్లో పెంచేసి చేస్తాను, బట్ నాకు మంచిగానే అవుతుంది. ఇవి చూడండి, వీటిని ఏమంటారంటే గ్రౌండ్ చెర్రీస్ అంటారు. నేను మీకు ఇక్కడ పైన పిక్చర్ ఇస్తాను చూడండి. అవి ఫ్రూట్స్, అవి టమాటోస్ కాదు, ఫ్రూట్స్. మన టమాటోస్ లానే ఉంటుంది కానీ పైనుంచి దానికి ఒక లేయర్ ఉంటుంది, మీకు పైన పిక్ ఇస్తాను చూడండి. అవి అయితే తినడానికి, మన కూర వండుకోవడానికి అయితే ఏముండదు, తీయగా ఉంటుంది, లైక్ పైనాపిల్ టేస్ట్ అండ్ కొంచెం మన స్వీట్ చెర్రీ ఫ్లేవర్ అట్లా ఉంటాయి. సో ఇవి నాకు మా కమ్యూనిటీలో ఒకళ్ళు ఇచ్చి ఉండే, పక్క కమ్యూనిటీలో ఒకళ్ళు ఇస్తే నేను ఇది తెచ్చుకున్నాను. వాళ్ళ దగ్గర చాలా ప్లాంట్స్ ఉన్నాయి అని అంటే ఇట్లా చిన్న చిన్నగా దాంట్లో పెట్టిచ్చారు. సో నేను ట్రై చేద్దాము అని తెచ్చుకున్నాను. అండ్ పెద్దగా కూడా ఏం పెరగవు, నార్మల్గా చిన్నగానే మన బుష్ లాగా, చిన్న బుష్ లాగా పెరుగుతాయి అండ్ చాలా ప్లాంట్స్ వస్తాయంట. నేను ఇక్కడ ఒక్క దాంట్లో 3 పెట్టాను అని అనుకోండి, మళ్ళీ ఇవి తీసేసి నేను వేరే దగ్గర ప్లాన్ చేశాను. అవి అక్కడ నాకు సపరేట్ చేయడానికి రాలేదు, అందుకని అక్కడ అలా పెట్టేశాను. బట్ వేరే దగ్గర అయితే నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఈ పాట్లో అయితే 6 ఉన్నట్టున్నాయి ప్లాంట్స్, సారీ 5 ఉన్నట్టున్నాయి. సో ఇక్కడ 3 పెట్టాను, ఇంకో 2 ఏమో వేరే దగ్గర పెట్టాను. అవి కూడా చూపిస్తాను చూడండి, చిన్న చిన్న ఉన్నాయి. నేను తెచ్చినప్పుడు 2 డేస్ బ్యాక్ ఇంకా చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాయి. మాకు వర్షం పడింది అందుకని చెప్పేసి ఇంకా భూమి మంచిగా ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాను. ఇక్కడ పీస్ ప్లాంట్స్ అవన్నీ ఉండే, ఒక 2-3 డేస్ బ్యాకే తీసేసాను, ఇంకా అయిపోయాయి, పీస్ రావు, దాని క్రాప్ అయిపోయిందని చెప్పేసి తీసేసిన. దాని వీడియో కూడా పెడతాను తొందరలోనే. ఒక్క చెట్టుకే చాలా పీస్ వస్తాయి. ఇది చూడండి, ఇది ఇంకొక పాట్, 2 పాట్స్ తెచ్చుకున్నాను నేను గ్రౌండ్ చెర్రీస్ ట్రై చేద్దాము అని. సో ఎట్లాగో ఫ్రూటే కదా, తినడానికే కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. పిల్లలకి కొంచెం వాళ్ళు చూసి ఆడుకుంటారు కదా ఇవి ఏంటో అనుకొని. ఇక్కడ మా పాప చూడండి, నన్ను చూస్తుంది కదా డైలీ గార్డెనింగ్ చేయడం, ఆమె కూడా చేస్తా అని చెప్పేసి వస్తుంది. అదిగోండి ఆమెనే ప్లాన్ చేస్తా అని చేసింది.
ఏదో పక్క నుండి ట్రై చేస్తూ ఉంటుంది అన్నీ చేయాలని. నేను ఎలా చేస్తానో నన్ను కాపీ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఒక 3 పెట్టాను. ఇంకా మిగిలిన 3 ఏమో వేరే ప్లేస్లో నాకు అక్కడ పెట్టాను. ఇక్కడ ఒకటి ఇది చూడండి, ఇది మా పాపది బాత్ టబ్ చిన్నప్పటిది. సో ఇది వేరే వేరే వాళ్ళకి ఇట్లా బాత్ టబ్ ఎందుకులే ఇవ్వడము అని చెప్పేసి నేను దీంట్లో ప్లాంట్స్ పెడుతున్నాను. కింద హోల్స్ చేసేసి ఆల్రెడీ 1 or 2 ఉన్నట్టున్నాయి, బట్ దీంట్లో ఇంకొక 3 పెడుతున్నాను. చూడండి, బాత్ టబ్ కూడా నాకు మంచిగా యూజ్ అయింది. దీంట్లో నార్మల్గా పుదీనా ఆర్ మెంతాకు అట్లాంటి ఆకుకూరలు వేస్తూ ఉంటాను. మెంతాకు ఒక 10 డేస్ బ్యాకే ఆల్రెడీ హార్వెస్ట్ చేసేసిన, మొత్తం తీసేసి ఉంటే. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఇవి ప్లాన్ చేస్తున్నాను. చూద్దాము వస్తుందా ఏం చేస్తుందా అని చూడాలి. అండ్ ఇంకా కొన్ని వంకాయ చెట్లు ఉన్నాయి, అవి నేను ఇంట్లో స్టార్ట్ చేసిన విత్తనాలు. ఇవి చూడండి, జాన్లో స్టార్ట్ చేశాను, ఎంత చిన్నగా ఉన్నాయో. అదే ఇంతకుముందు స్టార్టింగ్ మనం పెట్టిన అయితేనేమో ఫార్మర్స్ మార్కెట్ నుంచి తెచ్చిన ఎంత పెద్దగా ఉన్నాయి కదా. సో ఇవి ఇంకా పాట్లో పెడదాము చూద్దాము అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని ఇంట్లో పెంచిన వంకాయ విత్తనాలు ఆల్రెడీ నేను రేజ్డ్ బెడ్లో పెట్టాను, కానీ మీకు గ్రబ్స్ అని చూపించాను కదా, అవి మొత్తం తినేసినాయి ప్లాంట్ని. ఇవి రెండో మూడో ఒక 4-5 ఉన్నట్టున్నాయి ఇంకా రేజ్డ్ బెడ్లో. ఇవి 2, ఇవి ఇంకా కొంచెం పెద్దగా అయ్యాక ప్లాంట్ చేద్దాంలే అని చెప్పేసి అట్లే పెట్టాను. ఇవి వైట్ పొడుగు వంకాయలు ఉంటాయి కదా, అవి అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను లీవ్స్ వేస్తున్నాను, మళ్ళీ కంపోస్ట్ అయిన లీవ్స్, అండ్ దానిపై నుంచి కొంచెం సాయిల్ వేస్తున్నాను. ఈ సో సగం సగమే ఫిల్ చేశాను. ఇంకో కొన్ని డేస్ అయితే, ఇంకో 2 వీక్స్ అయితే అది ఆల్రెడీ ష్రింక్ అయిపోతుంది. ఇక్కడ నేను 2 వంకాయ ప్లాంట్స్ని సపరేట్ చేస్తున్నాను, చేసేసి ప్లాంట్ చేస్తున్నాను, ఒకటి దాంట్లో ఒకటి దీంట్లో. ఇవి 2 గ్యాలన్ పాట్సే అనుకుంటా, పెద్దగా ఏం పెద్ద ఏం కావు. మేము ఏవో ఇంట్లో ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ తెచ్చుకుంటే వాటితో వచ్చినాయి ఇవి. సో అవి ఎందుకు పడేయడం అని చెప్పేసి రీయూజ్ చేసుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ఇట్లే వంకాయ సీడ్స్తో పెంచుతాను ఇండోర్, ఎందుకంటే మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళినా సరే వింటర్లో ఇంట్లోకి పెట్టినా అవి పెరగవు, చచ్చిపోతాయి, డిసీజెస్ వస్తాయి వంకాయ ప్లాంట్కి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్కి. సో ఈ ఇయర్ అయితే నేను పాట్లోనే పెట్టి ఇంట్లోకి తీసుకెళ్దామని అనుకుంటున్నా. ట్రై చేస్తాను, ఒకవేళ సర్వైవ్ అయితే అవుతుంది, లేదంటే లేదు అని చెప్పేసి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మళ్ళీ పెంచాలి అని అంటే అది చాలా టైం పడిపోతుంది. ఈ వంకాయ ఒక్కటి, మిగతా అన్నీ అయితే తొందరగా వస్తున్నాయి, కానీ వంకాయ మాత్రం చాలా టైం పడుతుంది. ఇదిగోండి మా పాప వచ్చింది, అన్నీ చేస్తూ ఉంటుంది నాతో పాటు. చూడండి నేనేం చేస్తా అదే చేస్తుంది. సరేలే చేయని అని చెప్పేసి పెట్టాను. కంటెంట్ నచ్చింది అనుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీకు మళ్ళీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, plant updates every week. Bye.